కేంద్రంలో అరవై ఏళ్లు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కులగణన ఎందుకు చేయలేదో చెప్పాలని రాజ్యసభ సభ్యులు, భాజపా ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కె లక్ష్మణ్ డిమాండ్ చేశారు. నల్లగొండ పట్టణంలో బీసీ సంఘాల నాయకులతో నిర్వహించిన సదస్సులో పాల్గొన్న ఆయన దేశవ్యాప్తంగా నిర్వహించబోయే కులగణనపై బీసీ సంఘాల నాయకులు అభిప్రాయాలు తీసుకున్నారు.
కేంద్రంలో అరవై ఏళ్ళు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కులగణన ఎందుకు చేయలేదో చెప్పాలని రాజ్యసభ సభ్యుడు, భాజపా ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కె లక్ష్మణ్ డిమాండ్ చేశారు. నల్గొండ పట్టణ కేంద్రంలో బీసీ సంఘాల నాయకులతో నిర్వహించిన సదస్సులో పాల్గొన్న ఆయన దేశవ్యాప్తంగా నిర్వహించబోయే కులగణనపై బీసీ సంఘాల నాయకులు అభిప్రాయాలు తీసుకున్నారు. స్వతంత్రానికి ముందు బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చివరిసారిగా దేశంలో కులగణన చేశారని గుర్తు చేశారు. ఆ తర్వాత అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆ పని ఎందుకు చేయలేదో చెప్పాలన్నారు. దేశవ్యాప్తంగా బీసీల నుంచి వస్తున్న డిమాండ్ మేరకు జనగణనతో పాటు కులగణన నిర్వహించడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకమని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ చెప్పిన విధంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలలో గల బీసీ సంఘాల ముఖ్య నాయకులు, భాజపా జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు మిర్యాల వెంకటేశం, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
भारत माता की जय। भारत माता की जय। जय जय माता, जय जय माता।
ఇది కొత్తగా ఇవాళ తెర మీదకి వచ్చింది కాదు. స్వాతంత్రం రాక పూర్వం కూడా బ్రిటిష్ కాలంలో వాళ్ళు చేపట్టేటువంటి కుల గణనలో, జనగణనలో కులాన్ని ప్రాతిపదికగా చేసుకొని వాళ్ళు లెక్కలు తీశారు. ఆనాడు ఉన్నటువంటి ఒక సామాజిక స్పృహ, సామాజిక చైతన్యం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు, అంటే దాదాపు పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి ప్రతి పది సంవత్సరాలకు జరిగే జనగణనలో కులాన్ని కూడా ప్రాతిపదికగా తీసుకొని లెక్కలు తీసేటువంటి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు నిరంతరం జరిగింది. ప్రతి పది సంవత్సరాలు జరిగే ప్రక్రియ. నలభై ఒకటిలో ఆ రోజు ప్రపంచ యుద్ధం సంభవించింది, సాధ్యం కాలేదు. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జరగాల్సినటువంటి కులగణన ఎందుకు ఆగిపోయింది?
స్వాతంత్రం వచ్చిన తర్వాతనే ఎందుకు ఆగిపోయిందో మీరు కుల సంఘాల నాయకులు ఆలోచన చేయాలి. చాలా విషయాలు చెప్పారు మనం. కాబట్టి మనం అనుకునేటువంటి సమస్యలు, మన అధికారాలు, హక్కులు సాధించాలంటే ఎవరికి వాటి పట్ల స్పృహ ఉన్నది, న్యాయం చేసేటువంటి చిత్తశుద్ధి ఉందని ఆలోచన చేయకుండా మరి గాడికి గడ్డేసి బర్రెకు పాలు పిండామంటే తగ్గిపోయారు. కాబట్టి ఎంత మనము గుడ్డి నమ్మకాలతో స్వాతంత్రం వచ్చిన తర్వాతనే ఎందుకు కులగణన ఆగిపోయింది? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సెంట్రల్ సెన్సస్ యాక్ట్ తీసుకురావడం స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారు మన మొదటి ప్రధానమంత్రి. ఆ సెంట్రల్ సెన్సస్ యాక్ట్ ఏదైతే బ్రిటిష్ వాళ్ళు చేపట్టినటువంటి కులగణన, ఆ సెన్సస్ యాక్ట్ లో ఎస్సీ ఎస్టీ మినహాయిస్తే వేరే కులాలు ఎవరు కూడా అందులో ప్రాతిపదికగా మరి జనగణన జరగడానికి వీల్లేదు.
అందరికీ, వివిధ బీసీ సంఘాల కులాలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. బీసీ వాళ్ళకి రాజకీయంగా అన్ని రంగాలలో జరుగుతున్న అన్యాయం మాత్రం అందరికీ తెలుసు. మన telangana తరఫున మన లక్ష్మణ గారు జాతీయ అధ్యక్షులుగా బీసీ ఉండడం కూడా మనందరికీ అదృష్టం.
ఈ కులగణన చేసేటువంటి ప్రక్రియలో నేను ఒక మూడు సూచనలు చేస్తున్నాను. గతంలో బీసీలకు సంబంధించి లేదా ఎస్సీలకు సంబంధించి సామాజిక న్యాయ విశ్లేషణ జరుగుతున్నటువంటి కోణంలో కాకా కాలేకర్ కమిషన్, తర్వాత టెండూల్కర్ కమిషన్, గతంలో ఇట్లా.
నమస్కారం. ఈరోజు నల్గొండ జిల్లాలో జనగణనతో పాటు కులగణన చేస్తా ఉన్నటువంటి గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి కుల సంఘ నాయకులు అందరూ ఈరోజు గౌరవ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ telangana లో మరి బలోపేతం కావడానికి ఒక మూల స్తంభంగా ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు డాక్టర్ కె లక్ష్మణ్ అన్న గారు ఈ యొక్క సదస్సుకి విచ్చేసినారు. మరి కుల సంఘ నాయకులు, అదేవిధంగా మరి రిటైర్డ్ ఆల్ ఇంటలెక్చువల్స్ అందరూ కూడా అన్నతో పాటు ఈరోజు ఇంటరాక్ట్ అయ్యి మరి వారి అభిప్రాయాలు కూడా మరి నరేంద్ర మోదీ గారికి మరి వీరి లక్ష్మణ్ ద్వారా తెలియజేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ సమావేశాన్ని ఉద్దేశించి పెద్దలు లక్ష్మణ్ గారిని సంబోధించాలని కోరుతాం.